యాం చేస్తున్నా?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వీళ్ళు చూడండి, వెళ్ళినోళ్ళకి వచ్చినోళ్ళకి హాయ్ బాయ్ రెండు ఒకేసారి చెప్పేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నామో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటది. ఇప్పుడు ఒకేలా వెళ్తే ఏం బాగుంటది. మేమైతే ఆటోలో స్టార్ట్ అయిపోయాం. ఆటోలో సాంగ్స్ లేవు కాబట్టి మొబైల్లో సాంగ్స్ పెట్టుకుని మరీ పాటలు పాడేస్తున్నారు వీళ్ళు. ఫైనల్లీ బీచ్ కి అయితే రీచ్ అయిపోయాం. అమ్మయ్య, ఇన్ని రోజుల నుంచి ఉన్న స్ట్రెస్ అంతా రాగానే ఒక్కసారిగా పోయినట్టు అనిపించింది. ఇక్కడ మా డయ్యి చూడండి, దివి నుంచి దిగి వచ్చిన దేవకన్యలా ఫీల్ అయిపోతుంది. దేవకన్య అనే కంటే ఈ బ్యాక్గ్రౌండ్ కి తగ్గట్టుగా జలకన్య, సాగర్ కన్య అంటే బాగుంటదేమో, మరి మీరే చెప్పాలి. నాకు తెలుసు వచ్చాక వీళ్ళు ఫొటోస్ అని పక్కా అడుగుతారని. ఆ తర్వాత టోపీలు అంటారు, అవ్వంటారు, ఇవ్వంటారు. అందుకే ముందు జాగ్రత్తగా ఎప్పుడో తీసుకున్న రెండు టోపీల్ని ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే తీసుకొని వచ్చా. అలా బీచ్ లో ఎంజాయ్ చేసేసి బయటికి రాగానే ఈ బ్లాక్ సెట్ తమ్ముడిది బర్త్డే అంట, కేక్ ఉచ్చుకొని వచ్చారు. వీళ్ళు మాత్రం హడావిడికి కేక్ తీసేసుకున్నారు కానీ బర్త్డే విషెస్ చెప్పడం మర్చిపోయారు. వీళ్ళిద్దరు ఏదో రాగాలు తీసేస్తున్నారు. ఈ రాగాలకు తగ్గట్టుగా ఈ సాంగ్ ఏంటో మీకు ఏమైనా ఐడియా ఉంటే కమెంట్ చేసి చెప్పేయండి. బాయ్ మరి.